కొన్ని ఆలోచనలు ప్రపంచ గమనాన్ని మారుస్తాయి. న్యాయమంటే ఏంటో మనకు కొత్తగా పరిచయం చేసిన ఒక తత్వవేత్త ఆయనే జాన్ రాల్స్. పదండి, ఆయన ఆలోచనల ప్రపంచంలోకి ఓసారి తొంగి చూద్దాం.
ఒక్క క్షణం ఆలోచిద్దాం. ఒకవేళ మనందరికీ స్క్రాచ్ నుండి ఒక సమాజాన్ని నిర్మించే అవకాశం వస్తే దాన్ని ఎలా నిర్మిస్తాం? ఏ నియమాలను పాటిస్తాం? ఈ ప్రశ్నే ఈ మొత్తం విశ్లేషణకు గుండెకాయలాంటిది.
మనం మాట్లాడుకోబోయేది జాన్ రాల్స్ గురించి. ఆయన కేవలం ఒకే ఒక్క పుస్తకంతో రాజకీయ తత్వశాస్త్ర ప్రపంచాన్ని ఒక కుదుపు కుదిపారు. అది పంతొమ్మిది వందల డెబ్భై ఒకటవ సంవత్సరం. ఒకే ఒక్క పుస్తకం, దాని పేరు ఏ థియరీ ఆఫ్ జస్టిస్. ఈ పుస్తకం ఆధునిక రాజకీయ తత్వాన్ని పూర్తిగా మార్చేసింది. అసలు సమాజం ఎలా న్యాయంగా ఉండాలి అనే ప్రశ్నకు ఓ విప్లవాత్మకమైన సమాధానమిచ్చింది.
మరే ఆ విప్లవాత్మక సమాధానమేంటి? అదే అర్థం కావాలంటే రాల్స్ మనల్ని ఒక అద్భుతమైన ఊహాప్రయోగంలోకి తీసుకెళ్తారు. దాని పేరే అజ్ఞానపు తెర.
ఒకసారి ఊహించుకోండి, మనం ఒకచోట చేరి మన సమాజానికి న్యాయ సూత్రాలను నిర్ణయించాలి. రాల్స్ ఈ ఊహాత్మక స్థితినే ఆదిమ స్థితి లేదా ఒరిజినల్ పొజిషన్ అన్నారు.
అయితే ఇక్కడే అసలు ట్విస్టుంది. ఆ నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు మనం కట్టబోయే కొత్త సమాజంలో మన స్థానమేంటో మనకే తెలీదు. మనం ధనవంతులమా, పేదవాళ్లమా, తెలివైనవాళ్లమా, లేక బలహీనులమా? ఏమీ అస్సలేమీ తెలీదు.
ఈ తెలియని స్థితినే రాల్స్ అజ్ఞానపు తెర అన్నారు. మనకు మన వర్గం, స్థాయి, ధనం, ప్రతిభ, కుటుంబ నేపథ్యం ఇలా ఏదీ తెలియదు. ఈ తెర మనలో ఉండే పక్షపాతాలన్నింటినీ పూర్తిగా తొలగిస్తుందన్నమాట.
ఇలా ఏమీ తెలియకపోవడం వల్ల ఏం జరుగుతుంది? మన నిర్ణయాలు చాలా నిష్పక్షపాతంగా మారతాయి. ఎందుకంటే ఒకవేళ మనం సమాజంలో అత్యంత బలహీనమైన స్థితిలో పుడితే పరిస్థితేంటి అనే భయం మనల్ని వెంటాడుతుంది. అందుకే అందరినీ, ముఖ్యంగా బలహీనులను కాపాడే నియమాలనే తయారుచేస్తాం.
రాల్స్ ప్రకారం ఆ అజ్ఞానపు తెర వెనుక ఉన్న ఏ వ్యక్తి అయినా సరే ఖచ్చితంగా రెండు ప్రాథమిక న్యాయసూత్రాలకు ఒప్పుకుంటాడు. సరే, ఇప్పుడు అవేంటో చూద్దాం.
మనం ఎంచుకునే మొదటి, ఇంకా చెప్పాలంటే అత్యంత ప్రాథమికమైన సూత్రం స్వేచ్ఛకు సంబంధించింది. దాన్నే స్వేచ్ఛాసూత్రం అంటాం.
దీని ప్రకారం మాట్లాడే స్వేచ్ఛ, మతస్వేచ్ఛ, రాజకీయ హక్కులు, వ్యక్తిగత స్వేచ్ఛ ఇలాంటి ప్రాథమిక స్వేచ్ఛలన్నీ ప్రతి ఒక్కరికీ సమానంగా ఉండాలి. వీటిని వేరే ఏ ఇతర ప్రయోజనాల కోసం కూడా వదులుకోకూడదు, తగ్గించకూడదు. ఇవి నాన్ నెగోషియబుల్ అన్నమాట.
సరే, ఇక రెండవ సూత్రానికి వద్దాం. ఇది సామాజిక, ఆర్థిక అసమానతల గురించి మాట్లాడుతుంది. ఇది కొంచెం క్లిష్టమైనది, ఎందుకంటే ఇందులో రెండు భాగాలున్నాయి.
ఇందులో మొదటి భాగం సమాన అవకాశాలు. సమాజంలో ఉండే ఉద్యోగాలు, పదవులు, విద్య ఇవన్నీ అందరికీ అందుబాటులో ఉండాలి. కేవలం కుటుంబ నేపథ్యం లేదా డబ్బు వాటిని నిర్ణయించకూడదు. ప్రతిభ ఉన్న ప్రతి ఒక్కరికీ పోటీపడడానికి సమానమైన, న్యాయమైన అవకాశం ఉండాలి.
ఇక ఈ రెండవ సూత్రంలోని రెండవ భాగం ఉంది చూశారు, ఇదే రాల్స్ సిద్ధాంతంలో అత్యంత విప్లవాత్మకమైనది. ఆయన మాటల్లోనే చెప్పాలంటే, అసమానతలు ఉండొచ్చు, కాని అవి సమాజంలో అత్యంత వెనుకబడిన వారికి గరిష్ట ప్రయోజనం చేకూర్చినప్పుడే న్యాయబద్ధమవుతాయి.
దీన్నే రాల్స్ భేదసూత్రం లేదా డిఫరెన్స్ ప్రిన్సిపల్ అన్నారు. అంటే ఏంటంటే, సమాజంలో కొందరు ఇతరులకన్నా ఎక్కువ సంపాదించవచ్చు, తప్పులేదు. కాని ఆ అసమానత వల్ల వచ్చే ప్రయోజనాలు సమాజంలో అట్టడుగున ఉన్నవారి జీవితాలను మెరుగుపరచాలి. అప్పుడు మాత్రమే ఆ అసమానత న్యాయమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సూత్రాలు కేవలం పుస్తకాలకే పరిమితం కాలేదు. ఆధునిక ప్రజాస్వామ్యాల మీద, ప్రభుత్వ విధానాల మీద వీటి ప్రభావం చాలా అంటే చాలా లోతైనది.
నిజం చెప్పాలంటే రాల్స్ సిద్ధాంతం ఆధునిక ప్రజాస్వామ్యాలకు ఒక రకంగా గుండెనాంటిదే. సంక్షేమ పథకాలు, రిజర్వేషన్లు, సమాన అవకాశాల చట్టాలు, మానవ హక్కుల విలువలు, వీటన్నింటి వెనుకున్న తాత్విక బలం ఈ సిద్ధాంతం నుండే వచ్చింది.
చివరిగా రాల్స్ మనకు చెప్పేది ఒక్కటే: న్యాయమంటే బలవంతుల అధికారం కాదు, అది బలహీనులకు రక్షణ కవచం. ఈ అద్భుతమైన భావనను ప్రపంచానికి పరిచయం చేసిన గొప్ప తత్వవేత్త జాన్ రాల్స్.
రాల్స్ ఈ ఆలోచనలు చేసి యాభై ఏళ్లు దాటిపోయింది. కాని అవి నేటికీ ఎంతో విలువైనవి. ఈరోజు మన ప్రపంచంలో అసమానతలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఇలాంటి సమయంలో మనం కూడా ఒక్కసారి ఆ అజ్ఞానపు తెర వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే మన సమాజంలోని అతి పెద్ద సవాళ్లకు ఎలాంటి పరిష్కారాలు దొరకవచ్చో కదా ఆలోచించాల్సిన విషయం.